మేము నిజంగా చెప్తున్నా, వాస్తవంగా వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళ అబ్బాయి అనారోగ్యం పాలై కొంచెము ఆసుపత్రిలో ఉన్నారు. ఈ టైంలో మనం ఈ ల్యాండ్స్ ఇవన్నీ వీటి జోలికి పోతే మానవతా దృక్పథంతో వాళ్ళంతా కొంచెం రికవర్ అయ్యి బాగున్నప్పుడు వాటి జోలికి పోదాంలేని మానవతా దృక్పథంతో మేము వాటి జోలికి పోకుంటే వీళ్ళే పోయి ఆర్డీఓ దగ్గరికి కంప్లైంట్ చేసేటప్పుడు మేము తప్పకుండా మీ కుటుంబ సభ్యులు, మీకు సొంతం అన్నగారైనటువంటి వాళ్ళు తొండూరు మండలంలో దాదాపు చిన్నకత్తెరపల్లి రూటులో రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసి మొత్తం ఇది ఫోటోలు చూడండి. మీ కుటుంబ సభ్యుడే, ఇది వాస్తవం కాదా? ఎక్కడ డిబేట్ అయినా తర్వాత రండి. రెండు వందల ఎకరాలు మీరు ఆక్రమించుకోండేది వచ్చేసి వాస్తవం కాదా?
కొనుగోలు చేశారు.
వాస్తవం కాదా? ఇంకా కొన్ని దీంట్లో అయితే ఎంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ప్రభుత్వ భూమిని యాభై వేల రూపాయలు రేటు కట్టి యాభై వేల రూపాయలకు ప్రభుత్వం ఒప్పుకున్నట్టు
కొనుగోలు.
కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కూడా జరిపినారు. అవి కదా ఇంకా ఇప్పుడు డెప్త్ పోతే ఆ సబ్ రిజిస్టరు ఆ ఎంఆర్ఓలంతా ఇళ్ళకు పోవాల్సిన పరిస్థితి చేసి పెట్టినారు వీళ్ళు. అంటే అధికారం ఉంది, మేమే ముఖ్యమంత్రి. ఎక్కడైనా ప్రభుత్వ భూమి అది చేయాలంటే యాభై వేల రూపాయల రేటు నిర్ధారించినారు. ఆ ఫైల్ పైకి పోవాలా, పైకి పోయి పైనుంచి అంతా పోయి రావాలా. ఇది ఏం రాయకుండా వీళ్ళే కన్ఫర్మ్ చేసి యాభై వేలు డబ్బు కట్టించుకొని దాని రిజిస్ట్రేషన్, గవర్నమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భము అవి కూడా వస్తాయి. సబ్ రిజిస్టర్ వివేకానంద రెడ్డి కేసులో సహనిందితుడు మీతో పాటి మా మిత్రుడైనటువంటి దేవిరెడ్డి శంకర్ రెడ్డి గారిది దొన్లాగులో దేవిరెడ్డి చైతన్యరెడ్డి పేరుతో ఇంకా పేరుతో దాదాపు గుట్టంతా ముప్పై ఎకరాల అది ప్రభుత్వ భూమి కానీ డీకేడ్ భూమి కానీ ఆక్రమించింది వాస్తవమా కాదా? ఆ సర్వే నెంబర్లు ఆ ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి. అతను ఎవరు? ఈ గత మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గుట్ట గుట్టంతా దొన్లాగు గుట్టంతా ఆక్రమించాడు. తర్వాత ఇది మీకు అర్థం కాదు. తర్వాత నాలుగోది, ఏదైతే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారో ఆయన కూడా వాళ్ళన్న ఆర్డీఓ ఆఫీసులో పనిచేస్తూ వాటి ద్వారా కదిర్ రూట్లో పదహారు ఎకరాలు ఇప్పటికీ ఆక్రమించుకొని ఉన్నారు. డీకేడ్ ల్యాండ్ అది కూడా మేము ప్రూవ్ చేస్తాం. మీరు మాది కాదని స్టేట్మెంట్ ఇవ్వండి, మేము పోయి పేదలకు పంచుతాం. ఒక దొన్లాకు కానీ, ఒక తర్వాత కదిర్ రూట్లోది కానీ, తర్వాత మల్యాల, ఇంకా మల్యాలలో ఒక అది కూడా వైఎస్ఆర్లకు బంధమైనటువంటి ఒక వ్యక్తి ఎంత అతను చేసిన దారుణాలు అయితే లాస్ట్కు అసైన్మెంట్ ల్యాండ్లో పెట్టి డీకేడ్ పాస్బుక్లు ఇస్తే పాస్బుక్లు అన్నీ కూడా అతని ఇంట్లో పెట్టుకొని మీరు ఎలక్షన్లో మాకు ఓటు వేసినట్టు ప్రూఫ్ అయిన తర్వాతనే మేము మళ్ళీ పాస్బుక్ రిటర్న్ ఇచ్చామని వాళ్ళని బెదిరించి ఎలక్షన్లకు ముందు ఒక నెల ముందు వచ్చిన పాస్బుక్లను ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చిన సందర్భం మాకు ఏదన్నా చేయండి. ఇంకా కదిర్ రూట్లో ఒక భూమి వీళ్ళు ఆక్రమించాలంటే ఇప్పుడు కొత్త స్టైల్ దాంట్లో ఏదైనా గుడి కానీ చర్చి కానీ కడితే దాని జోలికి కానీ ఒక చర్చి నిర్మాణం చేస్తే దాని చుట్టూ ఆక్రమించుకునే సందర్భం pulivendula లో రండి, మీరు రండి, నేను చూపిస్తా కదిరి రూట్లో. ఆ కనంపల్లిలో మేము చెప్పులు అరిగేట్టు తిరిగినాము భాస్కర్ రెడ్డి సార్ దగ్గరికి, కానీ మాకు లేదు, మా భూములన్నీ కూడా మాకు సంబంధం లేకుండా అందరూ డీకేడ్ గీకేడ్ చేసుకొని లాస్ట్కు మాకు ఏదైనా గొర్రెలు తోలకపోయేదానికి, పశువులకు మేత గుట్టకు పోయేదానికి కూడా వీలు లేకుండా చేశారని కనంపల్లి వాళ్ళని అడగండి, తర్వాత మీరే చెప్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ భూ కబ్జాలు అన్నిటి మీద ఎంక్వైరీలు అన్ని తొందరలోనే అన్నీ జరుగుతాయి. ఎక్కడెక్కడ ఏమేమి చేశారో అన్నీ కూడా తిరిగి రాబడతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా గతంలో ఉండే ఎంఆర్ఓలను, గతంలో ఉండే ఆర్డీఓలను కూడా మీ అధికారంతో ఇది చేసి అనేక మంది మా తెలుగుదేశం వాళ్ళు ఏదైనా ఇంటి పక్కన గవర్నమెంట్ అని ఉంటే వాళ్ళ పొజిషన్లో ఉంటారు. ఆ పొజిషన్లో మీరు లేరని చెప్పడం, ఆన్లైన్లో వన్ బి ఎక్కడం, అవి తీసుకోవడం, అట్లాంటి ఇంకా కొన్ని వేల కేసులు కూడా అన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా పరిష్కారం చేసే దిశలో తర్వాత మేమున్నాం. మేము pulivendula కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గత ఐదు సంవత్సరాలలో మీ పొజిషన్లో ఉండి కానీ, మీ ఆధీనంలో ఉండి కానీ, లేదా ఇతరత్ర వేరే కారణాల వల్ల మీ వన్ బీలు తీసేసి ఏదైనా అక్రమాలు మీ మీ మీద దౌర్జన్యాలు జరిపిన వాళ్ళందరూ కూడా ఆర్డీఓకు ఒక రిప్రజెంటేషను, తర్వాత pulivendula డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషను, అట్లాగే ఒక కాపీ నాకు కూడా పంపండి. మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గత ఐదేళ్లలో ఎవరు ఏదన్నా జరిగినా కూడా, ఒక్క అక్రమం, ఒక భూ కబ్జా జరిగినా కూడా అవన్నీ కూడా వెనక్కి తీపిచ్చి మా ఎవరైతే pulivendula ప్రజలు ఉంటారో న్యాయబద్ధంగా వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక ఐదు మూర కానీ ఒక సెంటు కానీ ఎక్కడైనా ఆక్రమించినామని మీరు ప్రూఫ్ చేయండి, ఇట్లే మీకు సారీ చెప్పి కూడా మేము రాజకీయాల నుంచి కూడా నిష్క్రమిస్తాం.